Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
ఆధునిక భారతీయ రాజకీయ దార్శనికుల్లో ఎంఎన్ రాయ్ది విశిష్టమైన స్థానం. ఎంఎన్ రాయ్ పశ్చిమ బెంగాల్లో జన్మించారు. ఆ తర్వాత ఆయన అనేక దేశాలు తిరిగి అనేక సిద్ధాంతాల మేళవింపుతో భిన్నమైన రచనలు చేసి ఎవరికీ అర్థం కాని మేధావిగా పరిణతి చెంది చివరికి పురోగామి మానవతావాదం అనగా రాడికల్ హ్యూమనిజాన్ని ప్రతిపాదించి ఆయన యొక్క కీర్తిని శాశ్వతం చేసుకున్నారు. ఆయన తన జీవితంలో అమెరికా, చైనా, రష్యా, యూరప్ లాంటి ఎన్నో దేశాలు పర్యటించిన తర్వాత ఎందరో మహాదార్శనికుల్ని కలిసిన తర్వాత భారతదేశానికి చేరుకున్నారు. అయితే ఆయన తన భావనలో పరిణామం చెందుతూ పాశ్చాత్య దేశాల్లోని నాగరికత, రాజకీయ సిద్ధాంతాలు బాగా ఆకళింపు చేసుకుని ఒకానొక స్థితికి చేరుకున్నారు. ఆ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ద్వారా దేశ ప్రజానీకానికి గాంధీజీ ప్రబోధిస్తున్న మత విషయాలు, ఆధ్యాత్మికత ఆయనకెందుకో మింగుడు పడలేదు. మతానికి రాజకీయాలకు సంబంధం ఉండకూడదని రాయ్ యొక్క ప్రగాఢమైన భావన. అయితే గాంధీజీ, ఎంఎన్ రాయ్ ఇద్దరూ కూడా సామాజిక ఆర్థిక విధానాల్లో భిన్న ధృవాలని కొందరు విమర్శకులు అంటారు. పంతొమ్మిది వందల నలభైలో బొంబాయిలో రాయ్ రాడికల్ డెమోక్రటిక్ పార్టీ అనే ఒక పార్టీని స్థాపించాడు. తద్వారా ఆయన ప్రబోధించిన వాదం రాడికల్ హ్యూమనిజం అంటే పురోగామి మానవతావాదంగా ప్రసిద్ధి పొందింది. రాజకీయాల్లో శాస్త్రీయత, హేతుబద్ధత పెంపొందించి మానవతా సాంప్రదాయాలను అలవర్చుకోవాలనే దృష్టి ఎంఎన్ రాయ్ది. ఆయన దేశవ్యాప్తంగా రాడికల్ డెమోక్రటిక్ పార్టీ యూనిట్ను స్థాపించడానికి ప్రయత్నించాడు. ఆయన ప్రతిపాదించిన సిద్ధాంతాలను సైంటిఫిక్ పాలిటిక్స్ అంటే శాస్త్రీయ రాజకీయాలు అనే గ్రంథంగా వెలువరించాడు. అయితే రాజకీయంగా రాయ్ విఫలమైన ఆయనకి అసంఖ్యాకమైన అభిమానులు ఏర్పడ్డారు. వారిలో చాలామంది విద్యావేత్తలు, మేధావులు కూడా ఉన్నారు. ఎంఎన్ రాయ్ జీవితంలో అన్ని దశలను చూశాడు. ఆయన మొదట్లో ఉగ్రవాది, తర్వాత కమ్యూనిస్టు, తర్వాత కాంగ్రెస్ పార్టీలో కూడా కొంతకాలం పనిచేశాడు. తన చివరి మజిలీలో రాయ్ పురోగామి మానవతావాదిగా మారిపోయాడు. మానవుడే సమస్త సిద్ధాంతాలకు ప్రమాణం కావాలని ఆయన అభిలషించాడు. మానవుడికి ప్రయోజనం చేకూర్చలేకపోతే దేనికి విలువ లేదు అని ఆయన సూత్రీకరణ. క్రమ పద్ధతిలో కొనసాగుతున్న ఈ విశ్వంలో మానవుడు కూడా నైతిక క్రమంతో వివేచనాబద్ధంగా జీవించాలని రాయ్ పేర్కొన్నాడు. సామాజిక సమస్యలను వాస్తవిక దృష్టితో విశ్లేషించాలని ఆయన వాదించాడు. స్వాతంత్ర్య పిపాస ప్రాథమికంగా కలిగిన ఎంఎన్ రాయ్ గొప్ప దార్శనికుడు. రాజకీయాలను వైజ్ఞానికంగా విశ్లేషించాలని ప్రయత్నించాడు. అతడి విశ్లేషణ చాతుర్యం లెనిన్, స్టాలిన్ వంటి వాళ్లను కట్టిపడేసింది. అతని యొక్క వివేచనాత్మకత, నిర్ణయాత్మక శక్తి భారతదేశంలో ఆయన ప్రముఖుల సరసన నిలబెట్టింది. కాంగ్రెస్ ఉద్యమం నుంచి ఆయన నిష్క్రమించిన కొన్ని కోణాల్లో నెహ్రూ వ్యక్తిత్వాన్ని, గాంధీజీ మార్గాన్ని కూడా రాయ్ ప్రశంసించాడు. ఆయన దృష్టిలో ప్రేమ, న్యాయం ప్రాతిపదికగా రాజకీయ తత్వశాస్త్రం రూపొందాలి. అప్పుడే మానవత పరిపూర్ణ స్థాయికి చెందుతుందని ఆయన అభిప్రాయం. ఉగ్రవాదిగా జీవితం ప్రారంభించిన నరేంద్రనాథ్ భట్టాచార్య క్రమంగా ఎంఎన్ రాయ్గా రూపాంతరం చెంది ఆధునిక భారత రాజకీయాల్లో గొప్ప ఋషిగా, తత్వవేత్తగా, నిజమైన అచ్చమైన మానవతావాదిగా పరిణమించాడు. ఆయన ప్రతిపాదించిన పురోగామి మానవతావాదం ఒకానొక నవ్య మానవతావాదంగా ప్రసిద్ధి పొందింది. పురోగామి మానవతావాదం ప్రతిపాదించిన ఇరవై రెండు సూత్రాలను మనం ఈ సందర్భంగా చూడాలి. అది ఒకటి, మానవుని యొక్క శక్తియుక్తులు సాంఘిక జీవనంతో మాత్రమే అభివృద్ధి చెందుతాయి. రెండు, మానవ పురోభివృద్ధిలో స్వేచ్ఛానురక్తి, సత్యాన్వేషణ చాలా ప్రధానం. మూడు, వివేచనాత్మకమైన మానవ తపన అంతా స్వేచ్ఛగా బ్రతకడం కోసమే. నాలుగు, మానవుడు వివేచన జీవి కాబట్టి చారిత్రక నియతివాదంలో మానవ సంకల్పాన్ని కట్టిపడేయలేం. ఐదు, చారిత్రక పరిక్రమంలో కేవలం ఆర్థిక కారణాలే కాదు, మానవ సంకల్పం పాత్ర కూడా చాలా ఉంటుంది. ఆరు, పరిసరాల విజ్ఞానంతో సాంఘిక సంఘటనల ఆధారంగా మానవుడు తన భావాలను తర్కబద్ధంగా రూపొందించుకోవాలి. ఏడు, స్వేచ్ఛా ప్రపంచాన్ని నిర్మించుకునే క్రమంలో కేవలం ఆర్థిక పునర్వ్యవస్థీకరణను అధిగమించాలి. ఎనిమిది, ఏ రాజకీయ సిద్ధాంతాలైనా సరే అనుభవాలతో అన్వయించి చూడాలి. వ్యక్తి స్వాతంత్ర్యానికి విలువ ఇవ్వని ఏ సిద్ధాంతమైనా అది కృతకమైనదిగా మిగిలిపోతుంది. తొమ్మిది, రాజ్యమే సంఘానికి పునాది కాబట్టి అది అంతర్ధానం కాదు. సమాజం సజావుగా వ్యవస్థీకృతమైన ఆర్థిక విధానాలతో ప్రణాళికాబద్ధమైన ఉత్పత్తి వ్యవహారాలు జరగడానికి ప్రభుత్వం చాలా అవసరం. పది, రాజకీయ ప్రజాస్వామ్యం లేకుండా ఆర్థిక ప్రజాస్వామ్యం పరిఢవిల్లదు. అవి ఒకటి లేకుండా మరొకటి మనజాలవు. పదకొండు, రాజకీయ నియంతృత్వం వ్యక్తి స్వేచ్ఛను, నైపుణ్యాన్ని, సమిష్టి కృషిని, సాంఘిక అభివృద్ధిని నిర్వీర్యం చేస్తుంది. దానిని ఎప్పుడూ హర్షించరాదు. పన్నెండు, పార్లమెంటరీ ప్రజాస్వామ్యం విజయం సాధించాలంటే అధికారాన్ని సక్రమంగా ప్రజల్లోకి వెళ్లేలాగా చూడాలి. పదమూడు, స్వేచ్ఛా విపణి గల సమాజం దోపిడీకి దారితీస్తుంది. అందువల్ల పరిస్థితులు అర్థం చేసుకోగల వివేకవంతుల యొక్క ఆర్థిక దృష్టి గల వాళ్లకు బదులుగా ఉండాలి. పద్నాలుగు, దేశవ్యాప్తమైన కార్మిక సంఘాల ప్రతినిధులతో పార్లమెంటు నిండినప్పుడు మాత్రమే నిజమైన ప్రజాస్వామ్యం వస్తుంది. పదిహేను, ప్రజలను చైతన్యవంతులను చేసి మానవుడే తన భవిష్యత్తును నిర్మించుకోగలడనే సాంఘిక తత్వం ప్రాతిపదికగా ఉన్నప్పుడు మాత్రమే అభివృద్ధి సాధ్యమవుతుంది, స్వేచ్ఛగల సమాజం ఏర్పడుతుంది. పదహారు, స్వేచ్ఛ వివేచనాయుతమైన సాంఘిక సామరస్యంతో విప్లవాత్మకమైన మార్పులు జరగాలి. అందుకోసం జరిగే దేశవ్యాప్త కృషి సాంఘిక పునరుజ్జీవనాన్ని తప్పకుండా తీసుకొస్తుంది.
పదిహేడు, ఆర్థిక పునర్వ్యవస్థీకరణ ద్వారా ప్రజాబాహుళ్యాన్ని విముక్తం చేసి దోపిడీ రహిత స్వేచ్ఛాయుత సమాజాన్ని ఆవిష్కరించాలి. పద్దెనిమిది, ప్రజా సంఘాలను సమాయత్తం చేసి సార్వత్రిక విద్యా వైజ్ఞానిక బోధనల ద్వారా సామాజిక అవసరాలకు తగిన ఉత్పత్తి పంపిణీ విధానం అమలుపరచాలి. పంతొమ్మిది, సమిష్టి కృషితో స్వేచ్ఛాయుత వాతావరణం సృష్టించి వివేకవంతమైన నైతిక ప్రాతిపదిక గల రాజ్య వ్యవస్థను ఏర్పరచడమే పురోగామి ప్రజాస్వామ్యం యొక్క ఆదర్శం కావాలి. ఇరవై, ఒక వర్గం చేతిలో కాకుండా ప్రజా సంఘాలే సామాజిక పునర్నిర్మాణానికి, విద్యాభివృద్ధికి, నాగరికతా దృక్పథానికి మార్గదర్శకం కావాలి. ఇరవై ఒకటి, మన కాలంలోనే సాంఘిక విప్లవం సాధించడానికి సమిష్టి జీవనంలో వ్యక్తి స్వాతంత్ర్యానికి వీలుగా సామాజిక దృక్పథంతో వైజ్ఞానికతను మేళవించాలి. ఇరవై రెండు, మానవుడే సర్వ విషయాలకు గీటురాయిగా, మానవుడే మానవీయతకు మూలబీజంగా పురోగామి మానవతావాదం పయనిస్తూ ఉండాలి. ఈ విధంగా సాగినటువంటి MN రాయ్ ఆలోచన విధానం నవ్య మానవతావాదంగా రాజకీయ అంశాలు, నైతిక దృక్పథాల మేళవింపు జరిగి ఒకానొక అద్భుతమైన తాత్విక విధానంగా అవతరించింది. దానిలో స్వేచ్ఛ, నైతికత ప్రాతిపదికగా రాజకీయ ఆర్థిక వ్యవస్థలు పునర్నిర్మించబడాలని, వైజ్ఞానిక దృక్పథం కలిగి భారతదేశంలో పునరుజ్జీవనం ఆవిష్కరించబడాలని రాయ్ వాంఛించారు. ఇందుకోసమే రాయ్ పంతొమ్మిది వందల యాభై నాలుగు జనవరి ఇరవై మూడున తాను మరణించే వరకు కృషి చేస్తూ వచ్చారు. అంతవరకు ఆయనకు సపర్యలు చేస్తూ ఆయన రచనలకు సంకలనం చేస్తూ వచ్చిన అతని భార్య ఎలెన్ కూడా పంతొమ్మిది వందల అరవైలో తన యాభై ఆరవ ఏట బెర్లిన్లో జరిగిన ఒక కారు ప్రమాదంలో మరణించారు. ఏది ఏమైనా విభిన్న వైరుధ్యాల రాజకీయ సామాజిక దృక్పథాల రోదసిలో అగమ్యగోచర వ్యోమగామి శ్రీ MN Roy.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.